మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రధాని మోదీ తొలిసారి ఎన్డీఏ ఎంపీలతో సమావేశమవుతున్నారు. మరి కాసేపట్లో ఈ సమావేశం ప్రారంభం కాబోతుంది. ఎంపీలను ఉద్దేశించి ప్రధాని ప్రసంగించే అవకాశం ఉంది. బీజేపీతో పాటు ఎన్డీఏ పక్షాల ఎంపీలందరూ ఈ సమావేశంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానం అందింది. విపక్ష పార్టీల ఆరోపణలను ఎదుర్కోవడం సహా ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంపై ఎంపీలకు దిశానిర్దేశం చేయబోతున్నారు ప్రధాని. పార్లమెంటులో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదం తెలిపే తీర్మానంపై జరిగిన చర్చకు ప్రధాని మోదీ ఇవాళ సమాధానం ఇవ్వబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి గోపి అందిస్తారు. గోపి.
పార్లమెంటు సమావేశాలు 7వ రోజుకు చేరుకున్నాయి. ఈ రోజు ప్రధానంగా లోక్సభలో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై జరిగిన చర్చకు ప్రధాని మోడీ సమాధానం ఇవ్వబోతున్నారు. సాయంత్రం 4 గంటలకి లోక్సభలో ఆయన సమాధానం ఇస్తారు. నిన్న రాహుల్ గాంధీ చేసిన కామెంట్స్ కి వివిధ అంశాలపైన మోదీ ప్రభుత్వాన్ని, బీజేపీని టార్గెట్ చేస్తూ ఆయన కీలకంగా చాలా అంశాలని ప్రస్తావించడం జరిగింది. హిందూయిజంకి సంబంధించి అయోధ్య, అలాగే నీట్ పేపర్ లీకేజీకి సంబంధించి కానీ, అలాగే ముఖ్యంగా నిరుద్యోగం, ధరల పెరుగుదల, అలాగే అగ్నివీర్ పథకంతో పాటుగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఎంఎస్పి, ఈ విధంగా అనేక అంశాలను ఆయన ప్రస్తావించడం జరిగింది. సో వీటన్నిటికీ కౌంటర్గా ప్రధాని మోడీ ఈరోజు లోక్సభలో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై జరిగిన చర్చకు సమాధానం ఇవ్వబోతున్నారు. అలాగే అంతకు మునుపు ముఖ్యంగా మరి కాసేపట్లో పార్లమెంట్లో ఇటు ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరగబోతోంది. ప్రధాని మోడీగా ప్రధానిగా మూడోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి పార్లమెంట్లో జరుగుతున్న ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశం. యాక్చువల్గా అయితే బీజేపీ పార్లమెంటరీ పార్టీ సమావేశమే జరుగుతుండేది. గడిచిన 2 టర్మ్స్ లో కూడా పూర్తి స్థాయి మెజార్టీ రావడంతో ఎప్పుడు కూడా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలని ఈ పార్లమెంటరీ పార్టీ సమావేశానికి పిలవలేదు. కానీ పూర్తి స్థాయి మెజార్టీ రాకపోవడంతో 240 స్థానాల్లో విజయం సాధించడంతో ఇప్పుడు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మద్దతు బీజేపీకి అవసరమైంది. ఈ నేపథ్యంలో నిన్న ప్రధాని మోడీని అలాగే ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ రాహుల్ గాంధీ మాట్లాడిన నేపథ్యంలో సో ఈ రోజు విపక్షాల ఆరోపణలు ఏ విధంగా తిప్పికొట్టాలి, అలాగే ప్రభుత్వ పథకాలను ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ప్రజల్ని అలాగే పార్లమెంట్ని తప్పుదోవ పట్టించే విధంగా విపక్ష పార్టీలు పార్లమెంట్లో వ్యవహరిస్తున్నాయి కాబట్టి సో వాటన్నిటికి సంబంధించిన అంశాలపైన కూడా ప్రధాని మోడీ ఎన్డీఏ భాగస్వామ్య పక్ష నేతలకు, బీజేపీ ముఖ్యంగా ఎంపీలకు, ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ ఎంపీలందరికీ కూడా బీజేపీ ఎంపీలతో పాటుగా 240 మంది ఎంపీలతో పాటుగా మరో 53 మంది ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు టీడీపీ, జనసేన, అలాగే లోక్ జనశక్తి పార్టీ, అప్నాదళ్, శివసేన, ఏక్నాథ్ షిండే వర్గం, అలాగే అజిత్ పవార్ ఎన్సీపీ వర్గం, వీరంతా కూడా ముఖ్యంగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలుగా ఉన్నాయి. ఇటు జేడీఎస్, సో ఈ పార్టీలకు సంబంధించిన ఎంపీలు, పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు, కేంద్ర మంత్రులంతా కూడా ఈ ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశానికి హాజరవుతారు. ఇటు ఫార్మల్ గా పార్లమెంట్ తొలి సమావేశాలు, 18వ లోక్సభకు సంబంధించిన తొలి సమావేశాలు ఎంపీలుగా ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత జరుగుతున్న తొలి పార్లమెంటరీ పార్టీ సమావేశం కాబట్టి ప్రధానికి ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ ఎంపీలంతా కూడా అభినందనలు తెలపడం జరుగుతుంది.
గోపి.
అలాగే ప్రధాని మోడీ కూడా పార్లమెంట్లో ఏ విధంగా వ్యవహరించాలి, విపక్షాలు చేస్తున్న ఆరోపణలు, ప్రభుత్వంపై పైన ప్రజలకు తప్పుడు సందేశం ఇచ్చే విధంగా చేస్తున్న ప్రకటనలు వీటన్నింటినీ కూడా ఏ విధంగా తిప్పికొట్టాలి, అలాగే ప్రజల్లోకి ప్రభుత్వ పథకాలను, ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాన్ని, రైతులకు సంబంధించి ఎంఎస్పీ పెంచడం జరిగింది ఇటీవల, అలాగే అనేక కార్యక్రమాలు మహిళలకు సంబంధించి కానీ ఇటు యువతకు సంబంధించి ఉద్యోగ కల్పనకు సంబంధించి కానీ ప్రభుత్వం తీసుకున్న చర్యలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఎంపీలంతా వ్యవహరించాలని చెప్పి కూడా ప్రధాని మోడీ దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది.
అంటే ప్రధానంగా ఇది కాకుండా ఇంకా ఏ ఏ అంశాలపై ఎంపీలందరికీ దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది గోపి?
ఎస్, పార్లమెంట్ సమావేశాల్లో ఇటు రాహుల్ గాంధీ నిన్న ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అనేక అంశాలని ప్రస్తావించడం జరిగింది. రైతు సమస్యలు కానీ, నీట్ పేపర్ లీకేజీ వ్యవహారం కానీ, అలాగే అగ్నివీర్ పథకానికి సంబంధించి, అలాగే హిందూయిజానికి సంబంధించి పూర్తిగా మీరు హిందువులంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ కాదు, హిందువులు హింసను కోరుకోరు అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో వాటితో పాటుగా మణిపూర్ అంశం, అలాగే ఉద్యోగ కల్పనకు సంబంధించి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, సో ప్రస్తుతం రాజకీయ అంశాలన్నింటిపైన కూడా ఎంపీలకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి లక్ష్యాలతో పనిచేయబోతోంది, వికసిత్ భారత్ అన్న లక్ష్యాన్ని పెట్టుకుంది. 2047 నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దేందుకు తీసుకోవాల్సిన కార్యాచరణకు సంబంధించి ఇప్పటికే 100 రోజుల రోడ్ మ్యాప్ పైన కూడా ఇటు కేంద్ర మంత్రులతో ప్రధాని మోడీ చర్చించడం జరిగింది. సో బడ్జెట్ సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి సో ప్రజల్లో ప్రభుత్వం పైన నమ్మకం సల్లగిన్నకుండా ఉండేందుకు ఇటు విపక్షాలు చేస్తున్న ఆరోపణల్ని తిప్పికొట్టే విధంగా ఇటు పార్లమెంట్ లోపల బయట ఏ విధంగా వ్యవహరించాలి, విపక్షాలు చేస్తున్న ఆరోపణల్ని ఏ విధంగా తిప్పికొట్టాలి. గతంలో గత 2 టర్మ్స్ 2014 కానీ 19 కానీ విపక్షాలు అంత ఐక్యంగా లేవు, అంత బలంగా కూడా లేవు. సో ఇండియా కూటమిగా ఏర్పడిన తర్వాత మెజార్టీ 233 స్థానాల్లో వాళ్ళు విజయం సాధించిన తర్వాత ఖచ్చితంగా పార్లమెంట్లో వారి డామినేషన్ అనేది కనబడుతుంది. నిన్న ఒక్క రాహుల్ గాంధీ మాట్లాడితేనే ప్రధాని మోడీ, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, అలాగే శివరాజ్ సింగ్ చౌహాన్, ఇటు భూపేంద్ర యాదవ్, ఈ విధంగా కేంద్ర మంత్రులు అంతా లేచి ముఖ్యంగా సభను తప్పుదోవ పట్టించే విధంగా రాహుల్ మాట్లాడుతున్నారు అని చెప్పి వారంతా కూడా వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేసుకునే ప్రయత్నం అయితే చేశారు. సో ఇప్పుడు ఎంపీలంతా కూడా సమిష్టిగా కేవలం బీజేపీ టాప్ బార్సే కాదు, పూర్తిగా అందరూ కూడా ప్రభుత్వాన్ని ఈ ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు కూడా ఇందులో భాగంగా ఉన్నాయి కాబట్టి సో విపక్షాలు చేస్తున్న ఆరోపణలు తిప్పికొట్టాలని చెప్పి వారందరికీ కూడా దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. నిన్న రాహుల్ గాంధీ చేసిన కమెంట్స్కి సంబంధించి, హిందూయిజానికి సంబంధించి ఆయన క్షమాపణలు చెప్పాలని చెప్పి ఇటు బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇటు ఉత్తరప్రదేశ్ సీఎం కానీ, ఛత్తీస్గఢ్ సీఎం కానీ, మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా స్పందిస్తున్న పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఎంపీలంతా కూడా ఏ విధంగా విపక్షాలు చేస్తున్న ఆరోపణలు తిప్పికొట్టాలి, అలాగే పార్లమెంట్ లోపల బయట కూడా ఏ విధంగా విపక్షాలకి ధీటుగా నిలబడాలి, వారు చేస్తున్న ఆరోపణలకు ఎటువంటి సమాధానం ఇవ్వాలి, వీటన్నిటికి సంబంధించిన అంశాలపైన కూడా ప్రధాని దిశానిర్దేశం చేయబోతున్నారు.
Okay
అలాగే ప్రభుత్వం ఇటీవల కేబినెట్లో తీసుకున్న నిర్ణయాలు రైతులకు ముఖ్యంగా పంట సాయం కానీ, అలాగే మద్దతు ధర పెంచడం కానీ వీటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని, అలాగే ఉద్యోగ కల్పన విషయంలో కానీ అగ్నివీర్ స్కీమ్కి సంబంధించి వీటన్నిటిపైన కూడా ప్రజలకు వాస్తవాలు వివరించాలని చెప్పి కూడా ఈ ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ఆయన దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది.
okay okay right, thank you Gopi.